హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక తెలుగు కథ చదివి వినిపిస్తానండి. కథ పేరు నా మది నీ వశమే, 8వ భాగం అండి. కథలోకి వెళ్దాం. ఇలాంటి బుద్ధులు నాకే కాదు అత్తయ్య గారు, మేఘనాకి కూడా చెప్పండి. ఎందుకంటే అనవసరంగా నా విషయంలో జోక్యం చేసుకుంటే నేను కూడా అన్ని విషయాల్లో జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. అత్తయ్య గారు, నాకు షాప్కి వెళ్ళే టైం అయ్యింది, వెళ్తాను. గుర్తు పెట్టుకో, అందుకే నీ జుట్టు నా చేతిలో ఉంది. గుర్తుంది అత్తయ్య గారు, నేను కూడా చెప్తున్నాను కదా, నేను మీ మాటకు గౌరవిస్తాను. అలా అని అందరికీ ఊడిగం చేయాలి అని అంటే నేను చెయ్యను. సారీ అత్తయ్య గారు, ఇక వెళ్తాను. బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వెళ్ళాల్సి వస్తుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది అని గబా గబా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సౌజన్య. ఇది నాకు భయపడుతుందా భయపడట్లేదా అనేది అర్థం కావట్లేదు నందినికి. ఇది నిజంగా నాకు భయపడుతుందా లేక భయపడుతున్నట్టు నటిస్తుందా అని తన వైపే చూస్తూ ఉంటుంది నందిని. ఎందుకైనా మంచిది అని కిటికీ దగ్గరకు వచ్చి చూస్తుంది. రణవీరు కారు ఎక్కి వెళ్ళిపోతాడు. సౌజన్య నడుచుకుంటూ వెళ్ళడం చూస్తుంది. నిజంగా వాళ్ళిద్దరూ ఒకటైతే ఒకే కారులో కూడా వెళ్తారు కదా, కాబట్టి వాళ్ళు దూరంగానే ఉన్నారు అని అంచనా వేస్తుంది. నిజంగానే తను నేను చెప్పినట్టే వింటుంది. ఏ విషయంలోనే జోక్యం చేసుకోవట్లేదు. ఎందుకు ఏమిటి అని ఏది అడగట్లేదు. ఎందుకంటే దాని జుట్టు నా చేతిలో ఉంది కాబట్టి నోరు మూసుకొని ఉంటుంది. కాకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా అంటే మాత్రం తను ఊరుకోదు. నా మాట వింటే చాలు, అదే నాకు కావాల్సింది కూడా. వీళ్ళు అందరితో ఎలా ఉంటే నాకెందుకు, కాకపోతే చిన్న చిన్న గొడవలు వాళ్ళు చూసుకుంటారు. అనవసరంగా నేను ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యి నా విలువ తగ్గించుకోకూడదు. అర్జెంటుగా లాయర్ గారిని కలవాలి, ఇంకేమైనా సొల్యూషన్ ఉందేమో వెతకాలి అంటూ అప్పటికప్పుడు బయలుదేరి లాయర్ దగ్గరికి వెళ్తుంది. కావాలని రణవీర్ కారు వెనుకే వెళుతూ ఉంటుంది, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ. రణవీర్ సౌజన్య దగ్గర కారు ఆపి ఎక్కమంటాడు. ఆల్రెడీ సగం పైనే నడిచాను, ఇక కొంచెం దూరమే కదా, నేను నడిచి వెళ్తాను, కావాలంటే రేపు ఎక్కుతాను, బాయ్ అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతుంది సౌజన్య. సరేలే, తను ఏదో కంగారులో ఉంది, షాప్కి లేట్ అవుతుందని హైరాణ పడుతుంది అనుకుని కారు స్టార్ట్ చేసుకుని డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్తాడు. తన వెనకాలే ఫాలో అయి చూస్తుంది ఆఫీస్కి వెళ్ళడం. నేను ఫాలో అవుతున్నట్టు వీళ్ళిద్దరికీ తెలియదు, కానీ సౌజన్య కారు ఎక్కలేదు, నేనంటే ఈ మాత్రం భయం ఉండాలి అని గర్వంగా అనుకుని లాయర్ దగ్గరికి వెళ్తుంది.
హలో సంజన, ఈ డ్రెస్సులో నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావు అంటాడు చైతన్య. అంటే నిన్న వేసుకున్న డ్రెస్సు బాలేదా? ఆ డ్రెస్సులో అందంగా లేనా? నువ్వు ఎప్పుడూ అందంగానే ఉంటావు, కాకపోతే ఈ డ్రెస్సు నీకు కరెక్ట్గా సెట్ అయ్యింది అని అలా చెప్పాను. అందం అనేది వేసుకునే డ్రెస్సులో ఉండదు, మన మంచి మనసులో ఉంటుంది. అందం అనేది డ్రెస్సులో ఉండదు కదా, మరి డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, తీసేయ్. అరే పాగల్, ఏం మాట్లాడుతున్నావురా అంటూ వెనక్కి తిరిగేసరికి అక్కడ బావ మరదళ్ళు ఉంటారు. సారీ సార్ అని, మీరేంటి ఇలా మాట్లాడతారు? సంజన, మనం వేసుకున్న డ్రెస్సులో ఎలాంటి అందం ఉండదు అనుకున్నప్పుడు మరి డ్రెస్ వేసుకోవడం ఎందుకు? చూడండి మేడం, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ప్రతి ఒక్కరికి సిగ్గు, అభిమానం లాంటివి ఉంటాయి. మనం వేసుకునే బట్టలను బట్టి మనకి మర్యాద ఇస్తున్నారు ఈ రోజుల్లో. అలా అని బట్టలు లేకుండా తిరిగితే అది అనాగరికం అవుతుంది. అయినా అలాంటి కొత్త ట్రెండ్ మొదలవ్వాలంటే మీలాగా బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచే మొదలవ్వాలి. ఆఫ్టర్ ఆల్ నేనేం చేయగలను చెప్పండి అనే ఒక పంచ్ డైలాగ్ వేస్తుంది. ఆ మాటకి కిసుక్కున నవ్వుతాడు చైతన్య. ఇద్దరూ చైతన్య వైపు కోపంగా చూసి సంజన దగ్గరకు వచ్చి, ఇప్పుడు మా టైంలో 11 అయ్యింది. మా టైంలో 6 అయ్యే వరకు నువ్వు మా చుట్టూనే తిరుగుతూ ఉండాలి. క్లాసుకు వెళ్ళడానికి వీల్లేదు. మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాలి. అదేంటి మేడం, నా క్లాసు ఉంది కదా. క్లాస్ అటెండ్ అవ్వకపోయినా ఏం పర్వాలేదు, మా సేవ చేసుకో, నీకు పుణ్యం వస్తుంది అంటాడు వరుణ్. మేడం అలా అంటే ఎలా? నేను క్లాసుకు వెళ్ళాలి కదా, మీ చుట్టూ తిరిగితే ఎలాగా? నేను తిరగను, నేను క్లాసుకు వెళ్తాను. ఎలా వెళ్తావు సంజన? అసలు నీ జాయినింగ్ రిపోర్ట్ మా దగ్గర ఉంది, దాంతోపాటు నేను మార్క్ లిస్ట్ కూడా మా దగ్గరే ఉంది. ఆ మాటకు కంగారుగా చూస్తుంది సంజన. అది ప్రిన్సిపాల్ రూమ్లో ఉండాలి కదా, మీ చేతికి ఎలా వచ్చింది? ఇప్పటికైనా అర్థం చేసుకో, మేము ఏమైనా చేయగలం. ఫాలో అయ్యి హచ్చు కుక్క పిల్లలాగా మా చుట్టూ తిరగడం తప్ప నీకు ఇంకొక ఆప్షన్ లేదు. అలా తిరగడం సంజనకి ఇష్టం లేదు. కానీ ఈ బావా మరదలు ఇద్దరికీ బోలెడంత తిక్క ఉంది. నిజంగానే నా సర్టిఫికెట్ అని చింపేస్తే నా పరిస్థితి ఏంటి అనే భయం పట్టుకుంది. పైగా నా జాయినింగ్ రిపోర్ట్ కూడా వీళ్ళ దగ్గరే ఉంది. అది వెంటనే నేను సబ్మిట్ చేయకపోతే ఇంకా ఈ కాలేజీలో జాయిన్ అవ్వలేదనే కదా అర్థం. అయ్యో, ఇప్పుడు ఎలా? ప్లీజ్ సార్, ఇంకొక రకంగా ఏడిపించండి, కానీ ఆ సర్టిఫికెట్ ఇచ్చేయండి సార్ అని బ్రతిమిలాడడం మొదలు పెడుతుంది.
సంజన అలా బ్రతిమాలుతూ ఉంటే వీళ్ళిద్దరికి ఎంత హ్యాపీగా ఉందో, వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. అసలు మీకు బుద్ధుందా? మీరు మనుషులేనా? ఇలా ఎలా చేస్తారు అంటూ చైతన్య వాళ్ళతో గొడవకు దిగుతాడు. నీ తరపున ఇలాంటి వాళ్ళు వకాల్తా పుచ్చుకుంటే ఆ పేపర్స్ మీద నేను చికెన్ పకోడా తింటాను అని బెదిరిస్తుంది మేఘన. చైతన్య ప్లీజ్ నువ్వు ఆగు, మీ ఇద్దరు గొడవపడి చివరికి నన్ను ఇబ్బందుల పాలు చేయకండి, సైలెంట్గా ఉండు అని చైతన్యని ఆపుతుంది సంజన. అది కాదు అని ఏదో అంటుంటే నీకు దండం పెడతాను చైతన్య ఆగు, ఆ సర్టిఫికెట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అని, అవి లేకపోతే నా స్టడీ ఆగిపోతుంది, తొందరగా ఈ స్టడీస్ కంప్లీట్ అవ్వాలి, నాకు మంచి జాబ్ రావాలని వెయిట్ చేస్తున్నాను, మధ్యలో నేను ఇలాంటి రిస్క్ చేయలేను అని చైతన్యకు నచ్చజెప్పి మీరేం చెప్తే అదే చెప్తాను అంటూ అదే చేస్తాను అంటుంది సంజన. ఇక ఫాలో అంటూ వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. తన పరిస్థితి చూసి పాపం అనుకుంటారు చూసిన వాళ్ళు. ఇక వీళ్ళు ఎప్పుడూ క్లాసులకి లైబ్రరీలకి వెళ్ళారు కదా, కాలేజీ క్యాంటీన్లో కొంచెం సేపు మీటింగ్ వేస్తారు. ఆ తర్వాత అందరినీ ర్యాగింగ్ చేస్తూ ఉంటే అక్కడ కూడా తన దగ్గరే ఉంచుకుంటుంది. వీళ్ళంతా కూర్చునే ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో మేఘనాని మాత్రం నిలబడి ఉండమంటారు. అలా చాలాసేపు నిలబడేసరికి కాళ్ళు పీకుతున్నాయి మేఘనాకి. ఏంటి సంజన, కాళ్ళు నొప్పిగా ఉన్నాయా? అవును మేడం, ఇప్పటికైనా మించిపోయింది లేదు, మా బావకి I love you చెప్పు, నేను పంపిస్తా. కామన్ గర్ల్స్ అందరూ క్లాస్ కొట్టండి. ఇప్పుడు తను మా బావకి I love you చెప్తుంది. తాను మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గానే ఉంటుంది సంజన. ప్రాణం పోయినా I love you చెప్పను అన్నట్టు స్టడీగా నిలబడుతుంది. వరుణ్ తన స్వెట్స్ సరిచేసుకుంటూ సంజన దగ్గరికి వచ్చి I love you అనే మూడు మాటలు చెప్తే ఇంత కష్టం ఉండదు కదా, హ్యాపీగా ఏసీ క్లాస్ రూమ్లో కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు. అలా కాకుండా ఈ ఒక్క మాట చెప్పకుండా ఎందుకు ఇన్ని తిప్పలు పడుతున్నావు? చెప్పాను కదా, నా కోసం ప్రాణం ఇచ్చేవాడికి నా కాబోయే భర్తకు మాత్రమే చెప్తాను, వేరే వాళ్లకు చెప్పను. ఎవరేంటి ఆ మహానుభావుడు, ఎక్కడున్నాడేంటి, కొంపదీసి ఆకాశం నుంచి దిగి వస్తాడా అంటూ కావాలనే పైకి చూస్తాడు. లేదు సార్, తను కూడా మనిషే, భూమి మీద ఉన్నాడు. తన భార్యగా నన్ను ప్రేమించాలి, నా ఆలోచనకి విలువ ఇవ్వాలి. నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే తను తీర్చకపోయినా పర్వాలేదు, నా వెన్న అంటే ఉండి ధైర్యం చెప్తే చాలు. అబ్బో, అలాంటి కోటీశ్వరుని ఒలవేసి పట్టాలని ఎదురు చూస్తున్నావా అని వ్యంగ్యంగా అడుగుతుంది మేఘన.
అవన్నీ క్వాలిటీస్ ఉండాలని చెప్పాను, కానీ వాడు కోటీశ్వరుడే ఉండాలని నేను చెప్పలేదు కదా మేడం. నాకు పెద్ద పెద్ద ప్యాలెస్లో ఉండాలని, బోలెడంత బ్యాంకు బ్యాలెన్స్ ఉండాలని, ఒక కోటీశ్వరుని పెళ్లి చేసుకోవాలని ఇలాంటి ఆశలు లేవండి. నన్ను ప్రేమగా చూసుకునే మంచివాడు అయితే చాలు. నేను బాగా చదువుతాను, నాకు మంచి ఉద్యోగం వస్తుంది. ఒకవేళ తనకి ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే డెఫినెట్గా నేను ఉద్యోగం చేసి తనకి అండగా నిలబడతాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా ఏమవుతుంది, కానీ ప్రేమగా చూసుకుంటే చాలు. అలాంటి వాడి కోసం ఎదురు చూస్తున్నాను. విన్నారా ఫ్రెండ్స్, అలాంటి వాడు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడా? అసలు ఉంటాడా అంటూ ఎగతాళిగా మాట్లాడుతుంది మేఘన. ఎక్కడ ఒక చోట ఉండే ఉంటాడు, తప్పకుండా కనిపిస్తాడు. అదంతా ఏం జరగదులే, కానీ మా బావకి I love you చెప్పి వెళ్ళి లంచ్ చేసిరా. నాకు లంచ్ అవసరం లేదు, అలాగే మీ బావకి I love you కూడా చెప్పను. అసలు మీకు బుద్ధుందా? తను ఏదో మంచిగా లంచ్ చేసి రమ్మంటే ఇంత మొండిగా నిలబడతావు ఏంటి, వెళ్ళు అని విసుక్కుంటాడు వరుణ్. నో సార్, నేను లంచ్ చేయాలి అనుకుంటే ఆ మాట చెప్పే వెళ్ళాలి. అలా చెప్పడం నాకు ఇష్టం లేదు. ఏం పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అక్కడే అలాగే నిలబడుతుంది. చూసావా కావ్య, పాపం తనకు ఆకలేస్తుందేమో పంపించు అని ఇందాకటి నుంచి నసపెడుతున్నావు. ఏదో మంచితనంగా తనని వెళ్ళి భోజనం చేసి రమ్మంటే ఎంత క్లాస్ పీకుతుందో. అందుకే ఇలాంటి వాళ్ళ మీద జాలి చూపించకూడదు అని రెచ్చిపోతుంది మేఘన. పాపం సంజన పరిస్థితి చూస్తే జాలేస్తుంది చైతన్యకి. చెప్తే వినరు, వినొచ్చు కదా అని మెల్లిగా గొనుగుతూ వెళ్తాడు వరుణ్. ఇక ఇచ్చిన మాట ప్రకారం ఈవినింగ్ దాకా అలాగే నిలబడి ఉంటుంది సంజన. అసలు మేఘన వాళ్ళు మాత్రం తనని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. వాళ్ళ వెనకాల తను కూడా వెళ్తుంది. కొంచెం దూరంగా నిలబడుతుంది. రణవీర్ ఆఫీస్కి వెళ్ళగానే సౌజన్యకి ఫోన్ చేస్తాడు. ఇప్పుడే కదా ఆఫీస్కి వెళ్ళారు, ఏంటి అప్పుడే ఫోన్ చేశారు, ఏదైనా అర్జెంటా అని అడుగుతుంది. తనతో కలిసి టైం స్పెండ్ చేయాలని బాగా అనిపిస్తుంది రణవీర్కి, కానీ అది బయటకి చెప్పలేకపోతున్నాడు. ఈ రోజు కూడా లంచ్ బ్రేక్ టైంకి రెడీగా ఉండు, వచ్చేస్తాను.